సమంత ఏం చేస్తున్నారు? కొత్త సినిమాలకు ఎందుకు సైన్ చేయట్లేదు? ఇంకా అనారోగ్యంగానే ఉన్నారా? పైగా మొన్నటికి మొన్న డాక్టర్ సెషన్ కూడా అయిపోయిందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమంతను మళ్ళీ స్క్రీన్ మీద చూడగలమా లేదా? ఇలా ఎన్నో ప్రశ్నల మధ్య సమాధానం ఇచ్చేశారు సమంత. ఏకంగా మెగాస్టార్ సినిమాకు సైన్ చేశారు ఈ బ్యూటీ.
ఖుషి తర్వాత మళ్లీ స్క్రీన్ మీద కనిపించలేదు సమంత. కనీసం నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటో కూడా చెప్పలేదు. ఒప్పుకున్న వరకు పూర్తి చేసి హెల్త్ పై ఫోకస్ చేశారు ఈ బ్యూటీ. పైగా సద్గురు ఆశ్రమానికి వెళ్లి ఆధ్యాత్మిక చింతనలో కనిపించారు. ఈమె తీరు చూశాక ఇప్పట్లో సినిమాలు చేయడం కష్టమే అనుకున్నారు. కానీ అంతలోనే కొత్త సినిమాకి ఓకే చెప్పారు శామ్. కొన్ని రోజులుగా కేవలం యాడ్స్ మాత్రమే చేస్తున్నారు సమంత. అది కూడా సౌత్ కాదు, బాలీవుడ్ నటులతోనే కమర్షియల్స్ లో యాక్ట్ చేస్తున్నారు. అయితే చాలా నెలల తర్వాత తనకు లైఫ్ ఇచ్చిన దర్శకుడి కోసం సౌత్ సినిమా ఓకే చేశారు సమంత. ఏమాయ చేశావే, ఎటో వెళ్లిపోయింది మనసు లాంటి సినిమాల తర్వాత గౌతమ్ మేనన్ తో కలిసి సినిమా చేయబోతున్నారు శామ్. మమ్ముట్టి హీరోగా గౌతమ్ మేనన్ ఒక యాక్షన్ థ్రిల్లర్ తీస్తున్నారు. ఇందులో సమంత హీరోయిన్ గా నటిస్తున్నారు. జూన్ 15 నుంచి రెగ్యులర్ షూట్ మొదలు కాబోతోంది. 20న సమంత, మమ్ముట్టి జాయిన్ అవుతారు. ఈ సినిమాతోనే మలయాళం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నారు సమంత. గౌతమ్ మేనన్ కోసమే సౌత్ సినిమా చేస్తున్నారా లేదంటే ఇకపై కంటిన్యూ అవుతారా అనేది త్వరలోనే తేలబోతోంది.